రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము నిర్గమకాండము 16వ అధ్యాయము 10వ వచనము. అట్లు అహరోను ఇశ్రాయేలీయులు సర్వ సమాజముతో మాట్లాడుచుండగా వారు అరణ్యం వైపు చూచిరి. అప్పుడు యెహోవా మహిమ ఆ మేఘంలో వారికి కనబడెను. హల్లెలూయా. మరి ఇక్కడ ఇజ్రాయేల్ జనాంగాన్ని గనక మనం చూస్తే దేవుడు ఎన్నిసార్లు మాట్లాడినప్పటికీ, దేవుడు వారికి ఎంతగా పోషణ దయచేసినప్పటికీ, ఆహారం ఇస్తూ ఉన్నాడు, నీళ్ళు ఇస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా మరలా మరలా ఇజ్రాయేల్ జనాంగము దేవుడు పెట్టినటువంటి పరీక్షలో ఓడిపోతూనే వస్తుంది. మరలా ఆహారం కొరకు సనుగుకుంటూనే ఉన్నారు. అది మరి చూచినటువంటి సర్వేశ్వరుడు వారితో మాట్లాడుతున్నటువంటి మాటలు. మరి ఆ దేవునికి మరి మోషే మొర్రపెట్టినప్పుడు, లేదంటే ఇశ్రాయేలు జనాంగం ఇక్కడ మరి ఎప్పుడైతే సనుగారో ఆ సనుగుడు దేవుడు విని మోషేతో మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఇక్కడ అహరోను వారందరినీ కూడా ఒక చోట ఏర్పరిచినప్పుడు, దేవుని సన్నిధానంలో వారందరినీ కూడా ఏర్పరిచినప్పుడు దేవుడు తన యొక్క మహిమను వారికి అక్కడ చూపించినట్టుగా మనం చూస్తాం. హల్లెలూయా. నిజంగా దేవుడు ఎంత గొప్పవాడు అని అంటే, దేవుడు నిజంగా ఎంత కనికర సంపన్నుడు అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. దేవుని పైన వారు ఎంత సనుగుకున్నా, మోషే అహరోనుల పైన ఎంత సనుగుకున్నా సరే ప్రతిసారి ఎన్నో గొప్ప కార్యాలు చూశారు వీళ్ళు ఐగుప్తు బానిసత్వంలో ఉన్నప్పుడు. ఇజ్రాయేలును దేవుడు ఎంతగా కాపాడాడు, ఐగుప్తు వారి పైన ఎన్ని మరి అక్కడ ప్రమాదాలు వచ్చాయి, ఇవన్నీ చూచినప్పటికీ కూడా ఇజ్రాయేల్ జనాంగం అయితే మరి దేవుని పైన సనుగుకోవడం ఏమాత్రం కూడా ఆపలేదు. ఎంతో పాపం చేసింది. అయినప్పటికీ కూడా దేవుడు మరి తన కోపాన్ని, తన ఉగ్రతను అణుచుకుని వారి పైన కనికరము చూపుతూ వారు సనిగిన ప్రతిసారి కూడా వారు ఆహారాన్ని ఏర్పరచుటకైనా సిద్ధపరిచారు. ఆయన ఆహారాన్ని ఏర్పరుస్తూ వచ్చారు కూడా. అయినప్పటికీ కూడా వీరి సనుగుడు ఏమాత్రం కూడా ఆగలేదు. మరి నిజంగా ఇక్కడ ఏం చేస్తున్నారంటే దేవుడు తన యొక్క మహిమను వారికి చూపిస్తున్నారు. హల్లెలూయా. దేవుని యొక్క మహిమను సనిగినటువంటి ఇశ్రాయేలుకు ఆయన చూపిస్తున్నారంటే నిజంగా దేవుడు ఎంత గొప్పవాడో కదా. ఈరోజు మనము మన పైన ఎవరైనా సనిగారనుకోండి, మనల్ని ఎవరైనా తిడితే మన కోపాన్ని చూపించగలుగుతాం, కానీ మన ప్రేమను కానీ మన గొప్పతనాన్ని కానీ మనం చూపించలేం కదండి. కానీ ఇక్కడ దేవుడు తన కోపాన్ని చూపించలేదు, ఆయన తన యొక్క వాత్సల్యతను చూపారు, ఆయన తన యొక్క మహిమను వారికి చూపారు. హల్లెలూయా. మరి ఈరోజు కూడా మనం అదే ఇజ్రాయేలు చేసిన తప్పే చేస్తున్నాం. ఇజ్రాయేల్ ఏ విధంగా అయితే సనిగారో మనం కూడా అనేక విషయాల్లో దేవుని పైన సనిగేటువంటి వారముగా ఉంటున్నాం.
అనేక విషయాల్లో దేవునికి దూరంగా బ్రతుకుతున్నాం. అయినప్పటికీ కూడా దేవుడు ఆ రోజు చేసినటువంటి క్రియ అంతకంటే గొప్ప క్రియలు ఈరోజు మన జీవితాల్లో జరిగిస్తున్నారు. ఆయన మన పైన కనికరము చూపుతూ తన యొక్క తేజో మహిమను మన పైన నిలపడానికి ఆయన ఇష్టపడుతున్నారు. ఆయన తన యొక్క మహిమతో మనల్ని నింపడానికి ఇష్టపడుతున్నారు. అనేక కార్యాలు మన కంటి ముందు చేసి తన యొక్క మహిమను మనకు చూపిస్తున్నారు. కాబట్టి మనము మన హృదయాలను కఠినపరచుకోకుండా మనము దేవుడు చేస్తున్నటువంటి క్రియలను లక్ష్యము చేసి మనము ఆయన తట్టు తిరిగేటువంటి వారముగా ఉండాలి. మనము సనుగులను సంశయములను విడిచిపెట్టి దేవుణ్ణి మహిమపరిచేటువంటి బిడ్డలుగా మనం ఉండాలి. దేవుడు తన యొక్క మహిమను మనకు చూపించినప్పుడు మనము ఆ మహిమను చూడగలేటువంటి నేత్రములు మనకు కావాలని దేవుణ్ణి అడిగేటువంటి వారముగా ఉండాలి. దేవుని యొక్క మహిమను వెదికేటువంటి వారముగా ఉండాలి. వెదికితే ఖచ్చితంగా ఆయన చూపించేటువంటి దేవుడు కనుక మనం ఎల్లప్పుడూ ఆయన ఎదుట మరి మనము కనిపెట్టేటువంటి వారముగా, దేవుని యొక్క మహిమను చూచేటువంటి కన్నులు కలిగినటువంటి వారముగా, ఆయన రాజ్యాన్ని స్వతంత్రించుకునేటువంటి బిడ్డలుగా మనందరం కూడా వెతుకుదాం. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా యేసయ్యా, మీకు వందనాలు. నిజమే ప్రభా, నీ మహిమను చూచేటువంటి ధన్యత మాకు దయచే ప్రభా. అయా నా తండ్రి, నువ్వు కనికర పూర్ణుడు అని మరొక్కసారి మాకు తెలియచేసినందుకు మీకు వందనాలు. నిజమే ప్రభా, అయా తండ్రి, నువ్వు కోపపడు దేవుడు కాదు ప్రభా. నీ కోపము నిమిషం మాత్రము, అయా నీ దయ అన్న ప్రభా ఆయుష్కాలం గనుక ప్రభా, నీ మహిమను చూచి అయా నా తండ్రి నీలో ఎదుగుటకు మాకు సహాయం దయచేయమని, మా ప్రార్థన ఆలకించి అంగీకరించమని, ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.